నమస్కారం, welcome to navalaahrudhayam. ఈ రోజు కథ వసంతశిశిరం. రచించిన వారు శ్రీమతి నవీన గారు. కథలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
చెప్పకుండా ఇంటికి వచ్చిన తల్లిదండ్రులను చూసి షాక్ అవుతుంది శిశిర. వాసు వీల్చైర్లో ఉండటం చూసి కంగారు పడిన వసుంధర, ధనుంజయులు అడిగి విషయం తెలుసుకుంటారు. తండ్రి మీద కోపంతో అతడు అక్కడ లేనట్లే ప్రవర్తిస్తుంది శిశిర. ఆమె ద్వారా శిశిర, వాసులు దూరంగా ఉంటున్నారని తెలుసుకుంటుంది వసుంధర. భోజనాల తర్వాత అందరికీ గదులు చూపించి కావాల్సిన ఏర్పాట్ల గురించి నిర్మలతో మాట్లాడుతుంది. అందరూ గదులకు వెళ్ళాక మెట్లు ఎక్కబోతున్న ఆమెకు వాసుకు ఇంకా మందులు ఇవ్వలేదన్న విషయం గుర్తొచ్చి వెనక్కి తిరిగింది. ఈలోగా వసుంధర అక్కడకు రాగా ఆమెతో మాటల్లో పడింది. గదిలో ఫోన్ చూస్తున్నాడు వాసు. ఉదయం నుండి శిశిర కోపంగా ఉన్నట్లు ముఖం పెట్టగా తన ఫోన్లో ఉన్న ఆమె ఫోటోలను, ఫంక్షన్ వీడియోలను చూస్తూ ఉన్నాడు. అప్పుడే అతడికి మందులు ఇవ్వడం కోసం గదిలోకి వచ్చిన శిశిరను అతడు పట్టించుకోలేదు. ఫోన్లో శిశిర ఉమతో ఫోన్లో మాట్లాడిన వీడియో చూస్తుంటే ఆ వాయిస్ తనది అని గ్రహించిన శిశిర అదేంటో తెలుసుకోవాలన్న ఉత్సుకతతో మంచం వెనక్కి వెళ్లి చూసింది. తాను ఉమతో వాసు గురించి మాట్లాడినదంతా వీడియోలో కనబడుతూ వినపడుతుంటే అలిగినట్లుగా ముఖం పెట్టి, నా మీద స్పై చేస్తున్నారా వాసుగారు అని ఉక్రోషంగా అడిగింది. అప్పటికి గాని ఆమె గదికి వచ్చిన విషయం గ్రహించని వాసు ఫోన్ సైడ్ లాక్ వేయగా, ఫోన్ ఇలా ఇస్తారా లేదా అంటూ అతడి చేతి నుండి ఫోన్ లాక్కోవడానికి ప్రయత్నించింది. వాసు ఫోన్ ఆమెకు దొరకకుండా ఎడమ చేతితోనే గాలిలో పైకి పట్టుకొని ఆమెకు దొరకకుండా చేస్తుంటే ఎలా అయినా ఫోన్ తీసుకోవాలన్న పట్టుదలతో మంచం పైకి మోకాళ్లపై ఎక్కి తాను ఏం చేస్తుందో పట్టించుకోకుండా ఫోన్ అందుకోవడానికి వాలింది శిశిర. ఫోన్ కోసం శిశిర వాసుకు చాలా దగ్గరగా వెళ్ళడమే కాకుండా దాదాపు అతనిపై వాలిపోయినట్లుగా ఉండటంతో వాసు మదిలో అలజడి మొదలైంది. ఆమె శరీరం అతడికి తాకుతుంటే ఆమె ఎద అతడి ముఖానికి తాకుతోంది. కళ్ళ ఎదుట కనువిందు అయిన అందాలు దోబూచులాడుతుంటే చూపు తిప్పుకోలేక ఊపిరి భారంగా తీసుకుంటున్నాడు అతడు. ఇవేవీ తెలియని శిశిర మొబైల్ కోసం ప్రయత్నిస్తుంటే అతి కష్టం మీద ఆమెను అల్లుకోవాలి అన్న కోరికను నిలువరించుకుంటున్నాడతడు. శరీరంలో రేగుతున్న కోరికల వల్ల అతడి శ్వాస వేడిగా వేగంగా మారి ఆమెకు తాకుతోంది. ఇంకాస్త ముందుకు వంగితే ఫోన్ దొరుకుతుంది అనుకున్న శిశిర మరో ఆలోచన లేకుండా అదే పని చేయగా ఫోన్ అందింది. దాంతోపాటు ఇంకేదో జరుగుతున్నట్లు గ్రహించి టక్కున కిందికి చూడగా తన ఎదకు పూర్తిగా అతుక్కుపోయిన వాసు కళ్ళు మూసుకొని ఎమోషన్స్ నియంత్రించుకుంటూ కనిపించగా చటుక్కున అతడికి దూరం జరిగి మంచం దిగేసింది. అప్పటికే అతడి వెచ్చటి ఊపిరి ఆమె మేనుకు తాకి వేడిని కలిగించగా ఎర్రబడిన ముఖంతో అక్కడ ఉండలేక ఫోన్ అక్కడే వదిలి హాల్ వైపు పరుగులు తీసింది. అప్పుడే కళ్ళు తెరిచిన ఆమె ముఖాన్ని చూసిన వాసు పెదవులపై సన్నని నవ్వు చేరగా కాసేపటి ముందు జరిగిన తీయని సంఘటనను నెమరు వేసుకుంటూ కళ్ళు మూసుకుని వెనక్కి వాలాడు. హాల్లోకి వెళ్లిన శిశిర చుట్టూ ఎవరూ లేకుండా చూసి ముఖాన్ని సిగ్గుతో చేతులలో దాచేసుకుంది. అతడి వెచ్చటి ఊపిరి ఆమెలో తెలియని కలగలుపు అనుభూతులను కలిగించగా తనను తాను నియంత్రించుకునే పనిలో పడిపోయింది. కాసేపటికి మామూలుగా అవుతుండగా వాసుకి ఇప్పుడు కూడా మాత్రలు ఇవ్వలేదన్న విషయం గుర్తుకు వచ్చింది. కానీ ఇప్పుడు ఈ పరిస్థితులలో అతని దగ్గరకు వెళ్ళలేక నిర్మలకు చెప్పడానికి వెళ్ళింది. కానీ వంటగది గుమ్మం దగ్గరే ఆగిపోయి ఆయనకు ఏ మందులు ఇవ్వాలో ఆంటీకి తెలియదు కదా అని ఆలోచిస్తుంటే, ఏమైనా కావాలా మేడం అంటూ ఎదురొచ్చింది నిర్మల. ఇలా అయితే కుదరదు అని అనుకుని ఏం లేదాంటీ అని చెప్పి వెనుతిరిగింది. తనకు తప్ప మందుల గురించి వేసుకునే వాసుకు కూడా తెలియదు కాబట్టి ఇక ఎలానో తనే వెళ్ళి మందులు ఇవ్వాలని నిర్ణయించుకొని మెల్లిగా వెళ్ళి తలుపు తీసింది. లోపలికి వెళుతున్న ఆమెకు ప్రసన్నవదనంతో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న వాసు కనిపించగా మెల్లిగా వెళ్ళి మందుల కవర్ అందుకుంది. ఆ అలికిడికి కళ్ళు తెరిచిన వాసు ఆమెను చూడగా మౌనంగా తలదించుకుని వచ్చి మందులు చూపించింది. అతడికి పైకి లేచి కూర్చోవడంలో సాయం చేయగా మందులు వేసుకుని నీళ్లు తాగి గ్లాస్ ఆమెకు అందించాడు వాసు. తిరిగి వెళ్లబోతూ మీకు ఇంకా ఏమైనా కావాలా అని లోగొంతుతో అడగగా మనసులో ఇప్పుడు నాకు కావాలన్నది నువ్వివ్వలేవులే అనుకొని ఒక నిమిషం ఆలోచించిన వాసు నిర్మలమ్మకు చెప్పి ఎవరినైనా పంపమని చెప్పు, నేను స్నానం చెయ్యాలి అని అన్నాడు. శిశిర టక్కున తల ఎత్తి మీ గాయాలకు నీళ్లు తగలకూడదని డాక్టర్ చెప్పారు కదా అని అడగగా, నాకు చిరాగ్గా ఉంది శిశిర, నిన్నటి నుండి డ్రెస్ కూడా మార్చుకోలేదు అని జవాబిచ్చాడతడు. కొద్దిసేపు ఆలోచించిన శిశిర, ప్లీజ్ స్నానం వద్దు, మీకు కావాలంటే టవల్ బాత్ అరేంజ్ చేస్తాను అని బ్రతిమిలాడుతున్నట్లుగా అడగగా, అయితే నువ్వే చేయించు, పనివాళ్లు ఒకవేళ దెబ్బలపై నీళ్లు పోస్తేనో అన్నాడు వాసు చిన్నగా నవ్వుతూ. నేనా? ఆహా అంటూ కంగారుగా తల అడ్డంగా ఊపిన శిశిరకు, అయితే వెళ్ళి మనిషిని పంపు, నేను స్నానం చేస్తాను అని అన్నాడు వాసు. దాంతో ఇక ఎన్ని చెప్పినా వినడని అర్థమైన శిశిర అతన్ని చూస్తూ వెళ్ళి వేడి నీళ్లు టవల్తో వచ్చింది. నెమ్మదిగా అతని షర్ట్ తీసేసిన ఆమె గాయాలకు తడి తగలకుండా వాసు శరీరాన్ని శుభ్రంగా తుడిచింది. అలా చేస్తున్నప్పుడు అతడి దృఢమైన శరీరాన్ని చూడగా తెల్లగా మెరిసిపోతూ కండలు తిరిగి ఉండటంతో మనసులో అలజడి రేగింది. తన ఆలోచనలను సాధ్యమైనంత మేర నియంత్రించుకొని అతడిని నేరుగా చూడకుండానే బిడియంగా పని ముగించింది.
ఇలా జరుగుతున్నంతసేపు వాసు చూపు శిశిరపైనే ఉంది. ఆ తరువాత శిశిర ఉతికిన బట్టలు అల్మారా నుండి తీస్తుంటే అవి నేను వేసుకుంటాను, ఇక నువ్వు వెళ్ళు అని వాసు చెప్పడంతో thank God అనుకుంటూ అక్కడి నుండి జారుకుంది. ఉదయం నుండి ఆఫీస్ పని చేయకపోవడంతో ఆ పనిలో పడిపోయాడు వాసు. శిశిర గదికి వెళ్లేసరికి ఆమె కోసం ఎదురు చూస్తూ ఉంది వసుంధర. ఏంటమ్మా, కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు కదా అంటూ వసుంధర ఎదురుగా మంచంపై కూర్చుంది శిశిర. వసుంధర శిశిరను ప్రేమగా చూస్తూ, నాకు నీతో మాట్లాడాలని ఉందిరా అని అనడంతో చిరునవ్వుతో తల్లి ఏం చెప్తుందా అని ఆసక్తిగా చూసింది శిశిర. నీకు ఇంకా మా మీద కోపం ఉంది అని నాకు తెలుసు శిశిర అని వసుంధర అనగానే శిశిర ముఖంలో నవ్వు మాయమైంది. నీ విషయంలో నీ చిన్నతనం నుండి జరిగిన ప్రతి సంఘటన, నువ్వు ఎదుర్కొన్న ప్రతి సమస్య ఒంటరిగానే ఎదుర్కొన్నావు. ఆ సమయంలో భర్త మాట కాదనలేక నా కడుపున మోసి కన్న నీకు తోడుగా నిలబడలేకపోయాను. నన్ను క్షమించు తల్లి అంటూ కంటతడి పెట్టుకుంది వసుంధర. శిశిరకు కూడా దుఃఖం పొంగుకురాగా కన్నీళ్లతో మౌనంగా చూస్తూ ఉండిపోయింది. కంటికి దారగా ఏడుస్తున్న తల్లిని ఓదార్చుతూ, ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా, అవి జరిగిపోయినవి, మార్చలేం కదా, వదిలేయ్ అని అనగా, అయితే నువ్వు ఈ తల్లిని క్షమించినట్లేనా అని అడిగింది వసుంధర. నువ్వు అంత పెద్ద మాటలు మాట్లాడకమ్మా, అది నువ్వు కావాలని చేసింది ఏం కాదుగా, వదిలేయ్ అని అంది శిశిర. తల్లికి బాటిల్ అందివ్వగా కాసని నీళ్లు తాగి సర్దుకుంది వసుంధర. ఇలా వచ్చి కాస్త విశ్రాంతి తీసుకో అమ్మా అని శిశిర మంచాన్ని చూపించగా ఆమెతో పాటు కాసేపు విశ్రమించింది వసుంధర. సాయంత్రం సమయం కావడంతో లేచి ఫ్రెష్ అయిన శిశిర కిందికి వెళ్లబోతుంటే శిశిర పిలిచింది వసుంధర. ఏంటమ్మా అంటూ గుమ్మం దగ్గరే నిలబడి వెనక్కి తిరిగిన శిశిరను, నిజంగానే అబ్బాయి నీతో బాగానే ఉంటున్నాడా? అంటే మాకు అతడి గురించి చాలా కొంత మాత్రమే తెలుసు. మీరు కూడా ఒకరికొకరు దూరంగా ఉంటున్నారు కదా. ఒకవేళ ఆ అబ్బాయి వేరే ఏ ఉద్దేశంతో అయినా ఏదైనా ఆశించి ఈ పెళ్లి చేసుకోలేదు కదా అని అడిగింది. అందుకు శిశిర, అలాంటిదేం లేదమ్మా, ఆయన ప్రవర్తన ఎప్పుడూ అలా అనిపించలేదు. ఒకవేళ అలాంటి వారు అయ్యుంటే నేను ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉండేదాన్ని కాదేమో అని సమాధానం ఇచ్చింది. ఏమో శిశిర, నేను ఇక్కడికి వచ్చే వరకు నువ్వు ఎలా ఉన్నావు అన్న భయం ఉండేది. ఇప్పుడు మిమ్మల్ని చూశాక నీ జీవితం ఏమైపోతుందో అని బెంగగా ఉంది అని బెంగ నిండిన కళ్లతో అంది వసుంధర. మళ్ళీ తనే మాట్లాడుతూ, ముందు వెనుక ఆలోచించకుండా నిన్ను ఆ అబ్బాయి చేతుల్లో పెట్టాం. దీనివల్ల నీ భవిష్యత్తు ఏమవుతుందో అని కంగారుగా కూడా ఉంది అని చెప్పింది. శిశిర ఆమె పక్కనే కూర్చుంటూ, చూడమ్మా, నా భవిష్యత్తు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ప్రస్తుతం గురించి చెప్పగలను. ఇప్పుడు ఆయన వల్ల నాకు వచ్చే సమస్యల కన్నా నా వల్ల ఆయన ఎదుర్కొంటున్న సమస్యలే ఎక్కువ. ఇంకా చెప్పాలంటే ఆయన ప్రాణాల మీదకే వచ్చింది అని చెప్పాలా వద్దా అన్న సంశయంలో చెప్పింది శిశిర.
వసుంధర భయంగా ఏమంటున్నావమ్మా అని అడగగా, అవునమ్మా, నా పెళ్లి ఆ గిరిధర్తో జరగకుండా ఆయనతో జరిగిందన్న కోపంతో చక్రధర్ గారు ఆయన ప్రాణాలు తీయడానికి ప్రయత్నించారు. వాసు గారిని అడ్డు తొలగించి నన్ను వారి ఇంటి కోడలిగా తీసుకెళ్లాలనుకుంటున్నారు అని చెప్పింది శిశిర. అందుకు ఆలోచనలో పడ్డ వసుంధర, ఈ విషయం నీకెలా తెలుసు అని అడగగా, ఆయనే మొన్న కాలేజ్ దగ్గరకు వచ్చి మరీ చెప్పారు, ఇంతలో ఈయనకు ఇలా జరిగింది అంటూ జరిగినది వివరించింది శిశిర. ఆమె కంగారుగా, మరి ఈ విషయం అబ్బాయికి చెప్పావా అని అడగగా, చెప్పానమ్మా, కానీ ఆయన దాన్ని తోసిపుచ్చారు, ఇందులో చక్రధర్కు ఎలాంటి సంబంధం లేదంటున్నారు అని శిశిర బాధగా చెప్పగా, బహుశా నువ్వు భయపడతావని అలా చెప్పారేమో అంది వసుంధర. ఏమోనమ్మా, నాకు ఈ విషయమై చాలా భయంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు. వాసు గారేమో నన్ను నేను చూసుకోగలను అంటున్నారు అని బదులిచ్చింది శిశిర. చేసిన వెధవ పనులకు తీసుకెళ్లి జైల్లో వేసినా ఇంకా బుద్ధి రాలేదనుకుంటా ఆ తండ్రి కొడుకులకు. అయినా వాళ్ల బుద్ధులు మారతాయని అనుకోవడం, సూర్యుడు పడమట ఉదయిస్తాడని నమ్మడం ఒక్కటే. నువ్వు ఇవేవి పట్టించుకోకు, అబ్బాయికి చెప్పావు కదా, ఇకపై కాస్త జాగ్రత్తగా ఉంటారులే అని చెప్పింది వసుంధర. శిశిర మౌనంగా ఆలోచనలో పడగా, ఇక వెళ్దాం శిశిర, అబ్బాయికి టీయో కాఫీయో ఇవ్వాలి కదా అని అనగా ఇద్దరూ క్రిందికి నడిచారు. వాసు కోసం శిశిర కాఫీ సిద్ధం చేస్తుంటే మరోపక్క టీ పెట్టి అందరి కోసం ఉదయం తాము తెచ్చిన తినుబండారాలను ప్లేట్లలో సర్దుతుంది వసుంధర. ఆయన ఏం చేస్తున్నారో చూసి వస్తానమ్మా అని చెప్పి వాసు గదికి వెళ్ళింది శిశిర. ఉదయం నుండి వెనుకబడిన పని మొత్తం పూర్తి చేసి ఒళ్లంతా పట్టేయడంతో కష్టంగా ఒళ్ళు విరుచుకుంటూ కనిపించాడు అతడు. గదిలోకి వచ్చిన శిశిరను చూస్తూ ఏంటన్నట్లు సైగ చేయగా, కాఫీ తీసుకురమ్మంటారా అని అడిగింది పని కారణంగా వాడిపోయిన అతని ముఖం చూస్తూ. ఆమెకు చిరునవ్వుతో ఓకే, కానీ ఇక్కడ కాదు, help me to go out అని బ్రతిమిలాడుతున్నట్లుగా అడిగాడు వాసు. అతడి వాడిపోయిన ముఖాన్ని చూసి శిశిర అతడికి ఆసరాగా నిలబడి అతన్ని తీసుకెళ్లి హాల్లో కూర్చోపెట్టింది. నేను కాఫీ తీసుకొస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళగా వసుంధర స్నాక్స్ ప్లేట్లతో సిద్ధంగా కనబడింది. ప్లేట్ నిండా బోలెడన్ని పిండి వంటలు ఉండగా ఇన్ని స్నాక్సా అని కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తున్న శిశిరకు ఆ ప్లేట్ను అందించి తీసుకెళ్లి అబ్బాయికి ఇవ్వు అని చెప్పింది వసుంధర. అమ్మా, ఆయన పేషెంట్, ఇలాంటివి తినకూడదు అని వారించింది శిశిర. అబ్బాయి ఆరోగ్యం బాలేదని నాకు కూడా తెలుసు, అందుకే కదా బలమైన ఆహారం తీసుకెళ్లమంటున్నాను అని చెప్పింది వసుంధర. స్వీట్లు కారాలు ఎక్కడైనా ఆరోగ్యాన్ని పంచుతాయా?
ఆయనకు ఇవన్నీ అలవాట్లేనివి కూడాను, అందులోనూ ఇన్ని వద్దులేమ్మా అని బల్లపై ప్లేటును పెట్టబోయింది శిశిర. ఆ ప్లేటును తీసుకుని, పిచ్చిదానా, సున్నుండలు అరిసెలు బెల్లం నెయ్యితో చేసినవి, అవి శరీరానికి శక్తినిస్తాయి. సున్నుండలు ఈ సమయంలో శరీరానికి కావాల్సినంత కాల్షియంని కూడా ఇస్తాయి. ఇకపోతే కారాలు, నేను పెట్టింది జంతికలు, అవి వరిపిండితో వెన్న వేసి చేసినవి. శనగపిండి అయితే గాయాలు సీం పడతాయని భయపడాలి, కానీ వరిపిండి వంటకాలు తింటే ఏం కాదు అని వివరించింది వసుంధర. అది నాకు కూడా తెలుసమ్మా, కానీ ఆయన ఏమనుకుంటారో అంటున్న శిశిరను నెట్టేసి బయటకు వెళ్తూ, ఏమనుకోరు, నువ్వు కాఫీ పెట్టి తీసుకురా, నేను వీటిని అబ్బాయికి ఇచ్చొస్తాను చెప్పింది వసుంధర. దీర్ఘంగా నిట్టూరుస్తూ కాఫీ సిద్ధం చేసే పనిలో పడిపోయింది శిశిర. తను కాఫీ తీసుకుని వెళ్లేసరికి అత్తగారు తెచ్చి ఇచ్చిన స్నాక్స్ని మొహమాటం కొద్దీ తిని తీర్చేశాడు వాసు. అతని ముఖం చూస్తేనే వసుంధర ముందు మొహమాట పడుతున్నాడని అర్థం చేసుకుంది శిశిర. కాఫీ టీపాయ్పై పెడుతూ, అమ్మా టీ తయారైంది కదా, వెళ్ళి అందరినీ పిలవవా అని చెప్పగా తలాడించి వెళ్ళిపోయింది వసుంధర. ఆమె వెళ్ళిన వెంటనే, సారీ వాసు గారు, మీకు ఇలాంటి అలవాట్లు ఉండవు అని తెలియక అమ్మ ఇలా చేసింది, కానీ కావాలని కాదు, నేను తనతో మాట్లాడతాను, ఇలా ఇంకోసారి జరగకుండా చూసుకుంటాను అని ముఖం చిన్నబుచ్చుకుంటూ చెప్పింది. వాసు చిన్నగా నవ్వి, it's okay, అల్లుడు అన్న అభిమానంతో కదా అలా చేశారు, అయినా స్నాక్స్ రుచి చాలా బాగుంది, ఇకపై నాకు రోజు ఇలాంటివే కావాలి అని చెప్పడంతో కాస్త ఊరట చెందింది శిశిర. ఆ తరువాత చిన్నగా నవ్వి వెనుతిరిగి వెళ్లబోతూ ఏదో గుర్తొచ్చి ఆగింది. తన మనసులో ఉన్న విషయాన్ని అతడికి చెప్పగా అతడు తన ఇష్టం అని చెప్పడంతో సంతోషంతో వెలిగిపోయింది ఆమె ముఖం. ఈలోపు అందరూ అక్కడికి చేరుకోగా పని మనిషి స్నాక్స్ తీసుకువచ్చి ఇచ్చింది. కాసేపటికి భార్గవ్, ఇక నేను బయలుదేరుతాను పెద్దనాన్న, కాలేజీకి వెళ్లేలోగా చేయాల్సిన కొన్ని పనులున్నాయి, వెళ్ళొస్తాను బావా అంటూ లేచాడు. ఇంకాసేపు ఉండొచ్చు కదా భార్గవ్, అంతగా అయితే డ్రైవర్ని పంపిస్తాను అని వాసు చెప్పగా, లేదు బావా, ఫ్రెండ్స్ కోసం కాస్త షాపింగ్ చేయాలి, అది చూసుకొని వెళ్లేసరికి టైం సరిపోతుంది అని చెప్పగా సరే అని తల ఊపాడు వాసు. వస్తూ ఉండు భార్గవ్ అన్న శిశిరకు మిగతా వారికి వీడ్కోలు పలికి అక్కడి నుండి బయలుదేరుతుంటే, ఉండు భార్గవ్ అని చెప్పిన ధనుంజయ్, మేము కూడా ఇక బయలుదేరుతాం బాబు, మీ ఆరోగ్యం జాగ్రత్త చూసుకోండి అంటూ లేచాడు. అదేంటి మామయ్య, 4 రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా అని వాసు అడగగా, ఊర్లో పనులున్నాయి బాబు, అయినా ఎలాగో మీరు పండక్కి వస్తారు కదా అని చెప్పాడు ధనుంజయ్. వాసుకు పండుగకు రమ్మని ధనుంజయ్ చెప్పాడు అని అర్థం చేసుకున్న వసుంధర కాస్త ఊరట చెందింది. వాసు మారు మాట్లాడకపోవడంతో తల్లి చేతులు పట్టుకున్న శిశిర అమ్మా, నువ్వైనా 2 రోజులు ఉండొచ్చు కదా ప్లీజ్ అని అడగడంతో నిర్ణయం తీసుకోవడానికి ధనుంజయ్ వంక వసుంధర చూడగా అతడు కావాలనే తల తిప్పేసుకుని ఎక్కడో చూస్తూ నిలబడ్డాడు. దవడ బిగించి ఉడుక్కుంటూ సరే శిశిర అని చెప్పి నేను ఓ 2 రోజులు ఇక్కడే ఉండి వస్తాలేండి అని భర్తను చూస్తూ అనగా ధనుంజయ్ కూడా ఏమాత్రం తగ్గకుండా రంగయ్యతో బండి తీయి రంగయ్య అని చెప్పి వాసు వైపు తిరిగాడు. నేను వెళ్ళొస్తాను బాబు, కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పి భార్గవ్తో పాటు వెళ్ళిపోయాడు. భర్త కారు వెళ్లే వరకు గుమ్మం దగ్గరే నిలబడిన వసుంధర కారు వెళ్లగానే లోపలికి నడిచింది. కాసేపు వాసుని వీల్చైర్లో తోటలో చల్లగాలికి తిప్పిన శిశిర అతడిని గదికి తీసుకెళ్లేసరికి వాసు ఫోన్ మోగడం గమనించింది. ఫోన్పై కనిపిస్తున్న పేరును చూసి నొసలు చిట్లించింది. కాసేపటికి కిషోర్ వచ్చి ఆఫీస్ విషయాలు మాట్లాడేసి వాసు ఆరోగ్యం గురించి తెలుసుకుని వెళ్ళిపోయాడు. గది నుండి బయటకు వెళ్లబోతూ వాసు గాయాలకు డ్రెస్సింగ్ చేయాలని గుర్తొచ్చి ఆగిపోయి మెడికల్ కిట్ చేతిలోకి తీసుకుంది. వసుంధర 2 రోజులు ఉండాలని తీసుకున్న నిర్ణయం ఆమెకు ధనుంజయ్కు మధ్య సమస్యలు తేబోతోందా? వసుంధర ఉండే ఈ 2 రోజులు ప్రేమ నివాసంలో ఎలా ఉండబోతున్నాయి? వాసు ఫోన్ స్క్రీన్పై ఉన్న పేరు ఎవరిది తెలుసుకోవాలనుందా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా రాబోయే ఎపిసోడ్స్ని వినేయండి. అలాగే మీకు ఈ నావెల్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ NavalaaHrudayam team. Thank you for listening.